జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి Allu Arjun ఎందుకు వెళ్ళలేదు అనే కీలకమైన వ్యాఖ్యలు ఇప్పుడు మాత్రం అందరిలో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. మరి Allu Arjun గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెలవడం ఇష్టమేనా, అందుకోసమనే ఆయన యొక్క ప్రమాణ స్వీకారానికి ఈయన వెళ్ళలేదా అంటూ ఎన్నో అనుమానాలు కూడా రేకెత్తిస్తూ ఉన్నారట. ఇంతకీ మరి అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. తను ఒక పక్క ఫ్యామిలీని లీడ్ చేయడం మాత్రమే కాకుండా మరొక పక్క రాజకీయ రంగంలో కూడా ముందుకు సాగుతూ మరొక పక్క ఎంతో అద్భుతంగా సినిమా రంగంలో కూడా అభిమానులని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నాడు. అయితే మరి అలాంటి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రచార రంగంలో చాలా బిజీగా ఉన్న నేపథ్యంలో Allu Arjun మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రచారం చేయకుండా తన ఫ్రెండ్ అయిన రవి గారితో సపోర్ట్ చేస్తూ ప్రచార రంగంలో ఆయనకి చాలా అండగా నిలబడ్డారు. దీంతో జన సైనికులందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారు. అయితే మరి అది మాత్రమే కాకుండా జనసేనని ఎంతో అద్భుతంగా భారీ మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గంలో గెలిచిన నేపథ్యంలో ప్రమాణ స్వీకారం కూడా ఎంత గ్రాండ్గా జరిగిందో తెలిసిందే కదా. అయితే మరి ప్రమాణ స్వీకారానికి Allu Arjun గారు రాకపోయేసరికి ప్రతి ఒక్కరు కూడా జనసేనని గెలవడం Allu Arjunకి ఇష్టం లేదేమో, బహుశా అందుకే రాలేదేమో అనుకున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ప్రస్తుతానికి పుష్ప టూ యొక్క షూటింగ్లో Allu Arjun ఎంత బిజీగా ఉన్నారో మనందరికీ తెలిసిందే. సరిగ్గా ప్రమాణ స్వీకారం రోజు Allu Arjunకి ఒక ఫైట్ సీన్ జరుగుతుందట. అందుకోసమని ఖచ్చితంగా షూటింగ్కి వెళ్లాల్సి వచ్చి ప్రమాణ స్వీకారానికి రాకుండా ఆగిపోయారట.
Icon star Allu Arjun ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. ఆయన స్పందిస్తూ, దయచేసి మామయ్య గారు నన్ను క్షమించండి.
అంతేకాని దాంట్లో మరే వేరే ఉద్దేశమే లేదు అంటూ Allu Arjun చెప్పుకొచ్చారట.
ఆ రోజు ఖచ్చితంగా నేను జనసేనాని వైపే ఉండాలి అని ఒక్క మాట చెప్పుంటే చాలా సంతోషం.
దీంతో అందరి నోర్లకి ఒక్కసారిగా మూత పడిపోయినట్లుగా తెలుస్తోంది.